ఇంటికో చెట్టు నాటండి, పర్యావరణాన్ని కాపాడండి. వాతావరణ కాలుష్యంలో నుంచి బయటపడాలంటే చెట్లు నాటడమే ఏకైక పరిష్కారం. ఇళ్లలో చెత్తను వీధుల్లో వేయవద్దు. అపరిశుభ్ర వాతావరణమే అనారోగ్య సమస్యలకు కారణం. స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ సందర్భంగా 20వ వార్డులో చెట్లు నాటిన చైర్పర్సన్ మోర్ల సుప్రజ మురళి గారు. పర్యావరణ పరిరక్షణకు చెట్లు పెంచడం ఒక్కటే పరిష్కారమని మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి మోర్ల సుప్రజ మురళి గారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని 20వ వార్డు రామచంద్రాపురం గ్రామంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కలుషితమైన వాతావరణంలో నుంచి స్వచ్ఛమైన ఆక్సిజన్ లభించాలంటే చెట్లు నాటి పచ్చదనం పెంచడమే ఏకైక మార్గం అన్నారు. ఇళ్లలోని చెత్తా చెదారాలు, ఇతర వ్యర్థ పదార్థాలను వీధుల్లో, కాలువలో వేసి అపరిశుభ్రంగా మార్చవద్దని ఆమె రామచంద్రాపురం గ్రామ ప్రజలకు హితవు పలికారు. కాలువల్లో చెత్తా చెదారాలు వేయడం ద్వారా మురుగునీటి ప్రవాహానికి అంతరాయం ఏర్పడి దోమలు పెరిగేందుకు దోహదం చేస్తుందన్నారు. తద్వారా ప్రజలు డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాల పడుతున్నారని తెలిపారు. ఇళ్లలోని వ్యర్థ పదార్థాలను డస్ట్బిన్లో వేసి పారిశుభ్ర కార్మికులతో సహకరించాలని ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అనంతరం బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner D Balakrishna, vice chairman Pathan Nasreen, కౌన్సిలర్లు కత్తి శ్రీదేవి, కత్తి నాగరాజు, ఏఐ వెంకటేష్, పూజిత, మెప్మా సీఈఓ నర్మదా, టీడీపీ నాయకులు పెంచలయ్య, రమణారెడ్డి, మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది మరియు సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర.
ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 20వ వార్డు రామచంద్రాపురంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, మెప్మా సిబ్బందికి, సచివాలయం సిబ్బందికి, మరియు స్టూడెంట్స్కి, శానిటేషన్ వాళ్ళకి, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి ముందు ఒక చెట్టు నాటండి. నాటడం వల్ల కాలుష్యం తగ్గి మంచి గాలి వీస్తుంది. దాంతో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఈరోజు రామచంద్రపురం 20వ వార్డులో చెట్లు కూడా నాటడం జరిగింది. పిల్లల చేత నాటించాము. మెప్మా వాళ్ళ ద్వారా కౌన్సిలర్స్, కమిషనర్ అందరు కలిసి చెట్లు నాటడం జరిగింది. ఆ చెట్లను ఇక్కడ వాళ్ళే కాపాడతామని మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా కాలువల్లో కానీ బయట కానీ ప్లాస్టిక్ కవర్లు, చెత్త వేయొద్దు. ప్రతి ఒక్కరు డస్ట్బిన్లో ఉంచుకొని మా శానిటేషన్ సిబ్బంది వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ట్రాక్టర్లో తీసుకెళ్ళిపోతారు. మీరు కాలువలో వేయడం వల్ల కాలువలో చెత్త పేరుకుపోయి వాటర్ అలాగే ఆగిపోయి దోమలు ఎక్కువైపోతున్నాయి. తద్వారా చాలా మంది అనారోగ్యం పాలవుతున్నారు. అందువల్ల ఎవరు కూడా చెత్త కాలువలో వేయొద్దు, బయట కూడా పడేయవద్దు. అదేవిధంగా ఈ మనకి దీపావళి పండుగ వస్తుంది. అందరూ కూడా దీపావళి పండుగ ముందుగా మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా బుచ్చి మున్సిపాలిటీ ప్రజలకు, వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, కమిషనర్ గారికి, ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. మనకి దీపావళి పండుగ వస్తుంది కదా, టపాసులు రాత్రి 10 గంటల లోపే పేల్చుకోవాలి. 10 గంటల తర్వాత టపాసులు పేల్చకూడదు. అందరూ కూడా టపాసులు పేల్చేటప్పుడు జాగ్రత్తగా టపాసులు పేల్చండి, జాగ్రత్తగా ఉండండి. అందరి మీద ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. నాకు ఈరోజు అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డివిజన్ని, ఎస్టీ వార్డుని మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దత్తత తీసుకున్నారు. అందులో భాగంగా దీనికి అనేక నిధులు శాంక్షన్ చేస్తున్నారు. ఈ వార్డు మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ బుచ్చి టౌన్లో 20వ వార్డుని, ఎస్టీ వార్డుని మోడల్ వార్డుగా తీర్చిదిద్దేదానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. అతి త్వరలో ఈ వార్డుకి అన్ని మౌలిక సదుపాయాలు, కమ్యూనిటీ హాల్స్, ఇతర సదుపాయాలన్నీ కూడా, రోడ్స్, ట్రైన్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి మన ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నారు. ఈ వార్డుని బుచ్చి టౌన్లోనే ఒక మోడల్ వార్డుగా తీర్చిదిద్దేదానికి మేడం గారు ఎంతో నిధులు కేటాయించి ప్రత్యేకంగా ఈ వార్డు మీద పెట్టారు. ఈ సందర్భంగా మేడం గారికి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిన అవసరం మన ఎంతో ఉన్నది.
మా వార్డు 20వ వార్డులో స్టార్ట్ చేశారు కార్యక్రమం. ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి గారికి, కమిషనర్ గారికి, స్టాఫ్ అందరికీ, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు మా గ్రామాన్ని దత్తత తీసుకున్నంత మాత్రమే కాకుండా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా గ్రామం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాటిచ్చారు. మాటిచ్చిన ప్రకారమే ప్రతి పనిని వేగముగా మేడం గారు చూస్తున్నారు. మా గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా తీర్చిదిద్దుతామని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగానే మేడం గారు మా గ్రామాన్ని సహకరిస్తున్నారు. అందుమూలంగా మేడంకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే దీపావళి శుభాకాంక్షలు కూడా మేడం గారికి, ఎంపీ గారికి, బుచ్చినగర పంచాయతీ ప్రజలందరికీ తెలుపుతున్నాము.